శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ నమస్కారములు. బ్రహ్మశ్రీ జ్ఞాన ప్రబోధానంద సరస్వతి దైవజ్ఞ ఉపేంద్ర దీక్షితులు గారు ప్రతి సంవత్సరములాగే ఈ సంవత్సరము కూడా శ్రీ విశ్వవాసనామ సంవత్సరము ఆశ్వజ మాసము దేవి శరన్నవరాత్రి ఉత్సవములు ప్రారంభమవుతున్నాయి. అయితే ప్రతి సంవత్సరము అమ్మవారి అవతారాలు 9 అవతారాలతో వచ్చి మనకు అమ్మవారు అనుగ్రహిస్తుంటుంది. 10 సంవత్సరాలకు ఒకసారి మాత్రము 11 అవతారాలతో మనకు అమ్మవారు అనుగ్రహిస్తూ ఉంటారు. కావున 2016లో వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు 2025లో వచ్చినాయి. ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవములు మనము ఉపవాసముతో ఉండి ఈ యొక్క 11 రోజులు నిష్టగా మనం పూజలు జరిపించినట్లయితే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందిన వారం అవుతాము. మనము జరుపుకునే అమ్మవారి పూజా విశేషాలకు ఉండాల్సిన సంపూర్ణ నియమావళి కోసము మీరు Vaishnavi Devi Jyotishyalayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శుభం భూయాత్.